పెరుగన్నము తిన్నా.
ఆము పెరుగన్నం తిన్నావా?
ఆ,
ఆ, స్కూల్కి రావడానికి ఏడుస్తున్నావా?
ఆ.
ఎందుకు?
ఎందుకంటే నాకు అప్పుడు లేచింది.
అబ్బులేసిందా?
ఆ.
ఎక్కడమ్మా?
కాళ్ళు.
ఎందుకు?
ఎందుకంటే అంకులు చూడేటందని అప్పుడు వచ్చింది.
ఆ, అంకుల్ సూదేశాడని అబ్బొచ్చిందా?
ఆ, ఆ,
ఆ? ఆహా. నీకు రైమ్స్ వచ్చాయా?
ఆ,
జానీ జానీ ఎస్ పాప వచ్చిందా?
ఆ,
చెప్తున్నావా ఇంట్లో?
ఆ.
చెప్పమ్మా.
దాన్ని దాన్ని పాప ఇంట్లో చెప్పుతున్నా.
ఇంట్లో చెప్తున్నావా?
వస్తుంది.
వచ్చా?
ఆ,
నాకు చెప్పొచ్చు కదా, నేను వింటాను ఒకసారి.
ఆ.
చెప్పవా?
నువ్వు వస్తువు తను డాడీ, నువ్వు వస్తువు.
ఆ. ఎప్పుడు?
అప్పుడే.
ఎక్కడికి వస్తా?
మా ఇంటికి.
మీ ఇంటికా? తీసుకెళ్తావా నువ్వు కూడా?
ఆ, ఆ, ఆ.
ఆ? మీ ఇంటికి వచ్చేనా? నాకు దారి తెలియదుగా మీ ఇల్లు.
తెలుసు.
తెలుసా?
ఆ, గొంత అక్కడ గొంతు ఉందిగా.
నా ఆ? గొంతుందా?
ఆ, ఆ, ఆ.
అక్కడికి వచ్చేనా? నువ్వు తీసుకెళ్ళొచ్చుగా నన్ను. ఉమ్.
రేపు వెళ్ళొత్తా.
రేపు తీసుకెళ్తావా?
ఆ.
ఏం పెడతావు మీ ఇంటికి వస్తే?
బొమ్మలు.
బొమ్మలా?
టికు టికులాయలు టికు టికులాయలు ఇస్తా.
చిక్కు చిక్కు రైలు ఇస్తావా?
ఆ.
పప్పలు పప్పలు పెట్టవా?
రేపు
ఆ?
పప్పులు కాయ కాక
ఉమ్.
తింపే నేను కొద్ది తింటా.
ఆ.
అప్పుడు నువ్వు తిను.
ఆ. నీవు కొంచెం తిన్నాక నేను కొంచెం తిననా?
ఉమ్.
సరే, నువ్వు చెప్పినట్లే వింటాలే. సరేలే కానీ చిట్టి చిలకమ్మ చెప్పవా?
రేపు టీవీలో వస్తాయి.
రేయ్, ఏందయ్యా?
ఇలా వస్తాయా?
ఆ?
నీకు రాదా?
ఆ.
ఆ? జానీ జానీ ఎస్ పాప వచ్చుగా?
ఆ?
ఆ?
జిప్ ఎందుకు తీసావు నువ్వు మళ్ళీ?
తాతుడు ఓ
ఆ?
నువ్వు జిప్ ఎందుకు తీస్తున్నావురా?
బాబాయ్య తాతుడు వస్తాయి.
జానీ జానీ ఎస్ పాప చెప్పమ్మా. ఉమ్.
దాన్ని దాన్ని ఇంట్లో వస్తాయి.
ఆ.
అప్పుడు
ఇన్-
పట్టు కారు.
Nandakishore, say Johnny Johnny yes papa rhyme.
ఇంట్లో కాదు, Johnny Johnny yes papa చెప్పమ్మా. జానీ జానీ ఎస్ పాప చెప్పు.
దాన్ని దాన్ని పాప చిన్న పాప అలా పాప ఇంట్లో వస్తాయి.
ఆ. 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 ఇంట్లో చివరి ఇంట్లో వస్తాయేంట్రా?
కొంత అక్కడ ఉందిగా, టీవీలో వస్తాయి.
ఆ. అవునా? సరే కానీ మీ ఇంటి దగ్గర వినాయకుడి బొమ్మ పెట్టారా?
ఆ, ఆ,
డ్యాన్స్ వేసావా? ఎలా వేసావు? వేసావా నువ్వు?
ఆ. తాతయ్య పోయింది.
ఆ.
నమ్మ పిలిచింది.
అమ్మ పిలిచిందా?
ఆ,
ట్రాక్టర్ దగ్గర ట్రాక్టర్ మీద పోయాడా స్వామి?
ఆ, ఆ, ఆ.
నువ్వు కూడా వెళ్ళావా? డ్యాన్స్ వేసావా? ఎలా వేసావు? అవునా?
అత్త అత్త.
అవునా?
నువ్వు అమ్మొత్త మమ్మొత్తక నువ్వు పంపి నేను నేను ఇంటికి పోతా.
మీ అమ్మ వచ్చాక నేను పంపిస్తే నువ్వు మీ ఇంటికి పోతావా? మరి నేను ఎక్కడికి వెళ్ళాలి?
మా ఇంటికి రా.
తీసుకెళ్తావా? ఆ?
డాడీ పేరు
ఆ?
బొమ్మలు అవి.
మీ ఇంట్లో టెడ్డీ బేర్ బొమ్మలు ఉన్నాయా? నాకు ఒకటి ఇస్తావా? ఉం? మరి మీ ఇంటికి ఎలా నడిచి వెళ్ళాలా, బండి మీద తీసుకెళ్తావా?
బండి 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 బండికి బండికి
ఆ?
బ్యాటరీ లేదు.
బండి లేదా? మరి ఎలా వెళ్దాం?
నచ్చిపోదాము మనము.
నాకు కాళ్ళు నొప్పులు రా, నేను నడవలేనుగా, నేను నడవలేను.
నాన్న లాటుగా.
నాన్న రాడా? మరి నాకు కాళ్ళు నొప్పులు, నేను నడవలేనుగా, ఎలా వెళ్దాం?
పిచ్చి పిచ్చికాయము పిచ్చి పిచ్చికాయము పిచ్చికి పిచ్చికాయము
ఆ? అర్థం కాల, నాకు అర్థం కాలేదురా.
పిచ్చి పిచ్చికి పోదాము ఇంటికి.
ఎలా వెళ్దాం?
పిచ్చి పిచ్చిగా
పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా వెళ్ళేదేంట్రా?
పిచ్చి పిచ్చిగా అమ్మ పోయింది కదా, అమ్మ పోయింది పిచ్చి పిచ్చిగా.
ఏమోరా, నాకు అర్థం కాలేదు. నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నేను నడవలేనమ్మా. నా బండి మీద వెళ్దామా మరి? నా బండి మీద వెళ్దామా?
మీ పన్ను మీద మీ మీ పన్ను మీద ఉంటుందా?
ఉం?
లేదు.
నాకుందిగా బండి. ఆ.
లేదుగా.
లేదా? కొనిపిస్తావా మరి నాకు బండి కొని?
రేపు పంపిస్తా.
అన్నీ రేపేనా? ఈరోజు ఏం చేయవా? ఉం.
రేపు చేస్తా.
అవునా, సరే. నువ్వు ఏడుస్తున్నావా స్కూల్కి రావడానికి? ఏడవకూడదు, నువ్వు గుడ్ బాయ్ కదా. Nandu good boy or bad boy?
బాబాయి బాబాయి.
Good బాయేనా? మరి గుడ్ బాయ్స్ ఏడవరు కదా. బాయ్.
అన్నయ్య.